అంటే బెంగళూరు సెంట్రల్ జైల్లో వైరల్ వీడియోలు కలకలం రేపుతున్నాయి. పరప్పన అగ్రహార జైల్లో ఖైదీలు డాన్సులు వేస్తున్నారు. డాన్సులు మీరు వీడియోలో చూస్తున్నారు. ఇది ఎక్కడో అపార్ట్మెంట్లో కాదు, ఇంట్లో కాదు, ఇది జైలు. ఇది పరప్పన అగ్రహార జైలు. అక్కడ ఖైదీలు డాన్సులు వేస్తున్నారు. జైల్లోకి అదేవిధంగా మద్యం కూడా సరఫరా అవుతున్నట్లుగా తెలుస్తోంది. అండ్ ఇప్పటికే ముగ్గురు ఖైదీలు అక్కడ రాజభోగాలు అనుభవిస్తున్నట్లుగా గుర్తించారు అధికారులు. వాళ్ళు మొబైల్ ఫోన్లు వాడుతున్నారు. మెయిన్గా అది మామూలు మనుషులు కాదు, ISIS recruiter Zuhaib Hameed Shakeel Munna mobile phone వాడుతున్నట్టుగా క్లియర్గా మనం రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం. దర్జాగా టీ తాగుతూ ఫోన్లో మాట్లాడుతున్నారు. అండ్ తర్వాత ఇటు సీరియల్ రేపిస్ట్ ఉమేష్ రెడ్డి కూడా ఉన్నాడు. ఉమేష్ రెడ్డి కూడా ఫోన్ మాట్లాడుతున్నట్టుగా విజువల్స్ వైరల్ అవుతున్నాయి. రైట్ డౌన్ సైడ్ బాక్స్లో లెఫ్ట్ సైడ్ మనం చూస్తున్నాం. అతడు ఒక సీరియల్ రేపిస్ట్, పేరు ఉమేష్ రెడ్డి. దర్జాగా ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఇంట్లో ఉన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు.
5000 बोले भाई मैं इसको
అండ్ ఇక డౌన్ సైడ్ రైట్ సైడ్ మనం చూస్తున్నాం, టీవీ చూస్తూ గడుపుతున్నాడు గోల్డ్ స్మగ్లర్ తరుణ్.
ओ भाई, इसलिए पहचान कर लेता हूँ। क्यों नहीं पासवर्ड नहीं देता हूँ।
ఫోన్లో మాట్లాడుతున్నాడు, టీవీ చూస్తున్నాడు. ఇది అక్కడ పరప్పన అగ్రహార జైల్లో జరుగుతోంది. అదేమన్నా ఫంక్షన్ హాలా లేకపోతే జైలా? ఖైదీలకు అక్కడ VIP treatment ఇస్తున్నారు. దీనిపై ఇప్పుడు కర్ణాటక సీఎం సీరియస్ అయ్యారు. హోంశాఖ మంత్రితో సమావేశం ఏర్పాటు చేస్తానంటున్నారు సిద్ధరామయ్య. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదంటూ వార్నింగ్ ఇస్తున్నారు.